మాఘమాసం అంటే అందరికీ ముందుగా గుర్తుకు వచ్చేది మహాశివరాత్రి పర్వదినం. ఈ పర్వదినం ఉపవాసం, జాగరణలతో కూడి మిగతా పర్వదినాల కన్నా కొంత భిన్నంగా కనిపిస్తుంది. రాత్రిపూట పూజాధికాలు జరపటం ఈ పండుగ రోజు చూస్తాం. బిల్వపత్రార్చనలు, రుద్రాభిషేకాలు, రుద్రాక్షమాలాధారణలు, విభూతిధారణలు శివరాత్రి నాడు శివుడి ప్రీతి కోసం భక్తులు చేస్తుంటారు. అయితే కేవలం ఇలా ఏదో పూజలు, అభిషేకాలతో శివుడిని అర్చించి మళ్ళీ యథావిధిగా ఆ తర్వాత రోజున జీవితం గడపటమేనా? మరి ఈ పండుగ వల్ల ఏదైనా ఇతర ప్రయోజనం ఉందా అని కాస్తంత హేతుబద్ధంగా ఆలోచిస్తే ఉన్నది అనే సమాధానమే కనిపిస్తుంది. ఈ సమాధానానికి ఉదాహరణగా లింగపురాణంలో ఓ చక్కటి కథ ఉంది. ఆ మహాదేవుడే చెప్పిన కథ ఇది. సాక్షాత్తు ఆ పరమేశ్వరుడే శివరాత్రి వ్రత ప్రభావాన్ని పార్వతీదేవికి ఈ కథ ద్వారా చెప్పాడు. పూర్వకాలంలో హిరణ్యాక్షుడు అనే రాక్షసరాజు ఉండేవాడు. అతడు ఘోరమైన తపస్సు చేసి శివుని వల్ల అనేకమైన వరములు పొందాడు. వరములు పొందినప్పటి నుంచి అందరినీ హింసించనారంభించాడు. హిరణ్యాక్షుని పేరు చెబితే ముల్లోకాలలోనూ ప్రాణకోటి హడలిపోతూ ఉండేది. వాడు తన దర్పం వల్ల స్వర్గాధిపతి అయిన దేవేంద్రుణ్ణి కూడా ధిక్కరించి సింహాసనం ఆక్రమించాడు. ఇంత చేసినప్పటికీ వరములిచ్చిన ఈశ్వరుడు సహించి ఊరుకొన్నాడు. కాని కైలాసంలోని ప్రమదగణాల మీదికే వాడు దాడి చేసేసరికి పట్టరాని కోపం వచ్చి శివుడు వానిని శపించాడు. ఓయి హిరణ్యాక్ష, నా భక్తుడవు కావటం చేత నీవు చేస్తున్న ఆగడాలన్నిటికీ ఓర్చి ఊరుకొన్నాను. కాని రోజు రోజుకి నీవు నీ కుటుంబము చేసే ఘాతుక చర్యలు చాలా ఘోరంగా ఉంటున్నాయి. కనుక మీరు జంతులై పుట్టి అడవుల వెంట తిరుగుతూ ఉండండి అనేటప్పటికీ రాక్షసరాజు గడగడలాడుతూ పరమేశ్వరునికి సాష్టాంగపడి పొరపాటు క్షమించి శాపం తప్పించమని ప్రార్థించాడు. అప్పుడు శివుడు దయదలిచి శాపం తప్పించటానికి వీలు కాదు. కాని 12 ఏళ్లపాటు ఈ మృగజన్మలో ఉన్న తరువాత దైవచింతలేని ఒక బోయవాని చేతిలో మీకు మరణం సంభవించబోతుంది. ఆ సమయంలో మీకు పూర్వజన్మ స్మృతి కలిగేటట్టు, శాశ్వతమైన ముక్తి పొందేటట్టు అనుగ్రహిస్తున్నాను, పొండి అంటూ అదృశ్యమైనాడు. శివుని శాపం వల్ల హిరణ్యాక్షుడు, అతని భార్య జింకలుగా పుట్టి అడవులలో సంచరిస్తూ ఉంటున్నారు. జింకలు సంచరించే ఆ అరణ్యానికి ప్రతిరోజూ ఒక ఈశ్వరభక్తుడు వచ్చి బిల్వపత్రాలు కోస్తూ ఉండేవాడు. ఒక్కొక్క పత్రం కోసినప్పుడల్లా శివశివ అని స్మరించి కోసిన పత్రాలన్నీ ఆ చెట్టు కిందనే వెలసినటువంటి స్వయంభులింగానికి పూజ చేస్తూ ఉండేవాడు.
శాపవశంచేత మృగజన్మ ఎత్తిన జింకలు అతను చేసేపని గమనించి తమకు తరుణోపాయం దొరికినట్టుగా పొంగిపోయినాయి. నాటినుంచి అవి స్వయంభులింగం ఉండే స్థలం చక్కగా శ్రద్ధతో బాగుచేసి మాలిన్యం తొలగించి భక్తుడు మళ్లీ పూజకు వచ్చే వేళకు సిద్ధం చేసి పెట్టేవి. ఈ విధంగా భక్తునితో పాటు జింకలు కూడా ఈశ్వరసేవ చేస్తూ వచ్చాయి. అదే అడవికి ఒక బోయవాడు కూడా వచ్చాడు. వాడు మామూలు బోయవాడు కాదు. నిష్ఠాపరులైన బ్రాహ్మణ కుటుంబంలో జన్మించినవాడే కాని కర్మవశంచేత కులభ్రష్టుడై కిరాతకులలో కలసిపోయాడు. దైవచింత, దయాదాక్షిణ్యము లేక ఆ అడవిలో మృగాలను వేటాడుతూ ఉండేవాడు. ఒక రోజున ఈశ్వర భక్తుడు బిల్వపత్రాలు కోస్తూ ఉండగా బోయవాడు అడవికి రావటం తటస్థించింది. ఈశ్వరభక్తుడు శివ శివ అన్నప్పుడల్లా మహాపాపాత్ముడైన ఆ బోయవాడు శివశివ శివశివ అంటూ ఎగతాళి చేస్తూ ఉండేవాడు. నోరు నొచ్చే వరకు వాడు అతనిని వెక్కిరించి తన మానాన తను వేటకు వెళ్ళిపోయాడు. ఎప్పుడు మాటువేసినా బోయవాని వలలో ఏదో ఒక మృగం వెంటనే వచ్చి పడేది. కాని ఈవేళ చిన్న జంతువైనా పడలేదు. ఏమైనా సరే జంతువు వలలో పడాలి, ఇక్కడ నుంచి కదలాలి అనే పట్టుదలతో వాడు చీకటి పడినప్పటికీ అరణ్యం వదిలిపోలేదు. పైగా పంతం పట్టిన బోయడు ఆ కటిక చీకటిలో ఒక చెట్టు ఎక్కి కూర్చుని ఆ ఈశ్వరభక్తుడు జ్ఞాపకం రాగా శివ శివ అని మాటిమాటికి వెక్కిరిస్తూ ఆ చెట్టు ఆకులు తుంపనారంభించాడు. ఇంతలో ఆ చెట్టు కిందకు ఒక ఆడజింక వచ్చి నిలబడేసరికి విల్లు ఎక్కుపెట్టి దానినతడు కొట్టబోయాడు. అప్పుడు ఆ జింకవానికి ఆశ్చర్యం కలిగేటట్టు మానవ భాషలో, ఓయి బోయవాడా, తాను గర్భవతినని, తన భర్తను వెతుకుతూ ఇలా వచ్చానని, ఆయన అనుమతి పొంది తెల్లవారే లోపల తిరిగి వచ్చేస్తాను, కనుక నన్ను వదిలిపెట్టు అంటూ ప్రాధేయపడింది. నోరులేని జింక ఏమిటి, ఇలా మాటాడ్డమేమిటి? దీని నీతి ఎంతవరకు నిలబడుతుందో చూద్దాం అని తలిచి బోయవాడు కాళ్లముందుకు వచ్చిన జింకను విడిచిపెట్టాడు. అలా రెండోజాము కూడా గడిచింది. ఇంతలో ఆడజింక భర్త అయిన మగజింక అక్కడికి రాగా బోయవాడు దీనిపైకి బాణం ఎక్కుపెట్టబోయాడు. ఇది కూడా ఆడజింక చెప్పినట్టే చెప్పి ప్రమాణాలు చేసి ఇంటికి పోయింది. ఇంతలో నాలుగో జాము కూడా గడిచి సూర్యోదయ సమయం దగ్గర పడింది. ఇంటి వద్ద ఆడజింక బిడ్డను కన్నది. అది బిడ్డను భర్తను వెంటబెట్టుకు వచ్చి, ఓయి బోయవాడా, ఇదిగో నేనే కాదు, మా కుటుంబమంతా నీకు ఆహారంగా వచ్చాము, ఆరగించు, ఇప్పటికే ఆలస్యమైపోయింది అనేసరికి దాని న్యాయవర్తనం చూచి బోయడు చాలా ఆశ్చర్యపోయాడు. ఈ లోపల పూర్వజ్ఞానం కలిగి ఆ జింకలు కడసారి స్వయంభులింగాన్ని శుభ్రపరచి దానికి భక్తిపూర్వకంగా ప్రదక్షిణం చేసి బోయవానికి ఆహారం కావటానికి సిద్ధంగా నిలబడినాయి. ఆ జింకల సత్ప్రవర్తన బోయబాడిలో పరివర్తనను తీసుకొచ్చింది. అప్పుడు బోయవాడు తను చేసిన పాపాలన్నీ తలపోసి దుఃఖించేటప్పటికీ కన్నీరు ధారలుగా ప్రవహించి చెట్టు దిగువనున్న స్వయంభులింగముపైన పడినయి. కటిక చీకటిలో అతను ఎక్కి కూర్చున్నది బిల్వవృక్షము.
ఎగతాళికే కావచ్చు, తలవని తలంపుగా ఆ బిల్వపత్రాలు పోయగా అవి కింద ఉండే స్వయంభులింగము మీద పడినందున ఈశ్వరుని పూజించినట్టయింది. అదృష్టవశాత్తు ఆ రోజు మహాపర్వదినమైన శివరాత్రి కనుక రాత్రి జాగరముండి శివుని పూజించిన ఫలము బోయవానికి దక్కింది. పైగా పశ్చాత్తాపము వల్ల అతని కన్నుల నుండి ప్రవహించిన బాష్పధారలతో స్వయంభులింగాన్ని అభిషేకించటం వల్ల శివుడు ప్రీతుడై ఆ లింగము ఛేదించుకుని వచ్చి బోయవానికి సాక్షాత్కరించాడు. జింకల పుట్టుపూర్వోత్తరాలను parameswarudu బోయవానికి వెల్లడించాడు. ఆయన కరుణ వల్ల బోయవాని పాపములన్నీ పటాపంచలైపోయి ముక్తి మార్గము లభించింది. పరమేశ్వర అనుగ్రహంతో జింకలు నక్షత్రమండలం చేరుకొని mrugasira నక్షత్రంగా మారాయి. ఈ విధంగా రాక్షసరాజైన హిరణ్యాక్షుడు వాని కుటుంబము శివుని మహిమ వల్ల శాపవిముక్తి పొంది శాశ్వతమైన కీర్తిని సంపాదించగలిగారు. ఆ నక్షత్రానికి వెనుక ఉజ్వలంగా ప్రకాశిస్తూ లుబ్ధక నక్షత్రం అనే పేరున బోయవాడు నిలిచిపోయాడు. హింస చేయాలనుకున్నప్పుడు క్షణకాలం పాటు ఆగి ఆలోచిస్తే మనసు దాని నుంచి మరలుతుంది. బోయవాడు జింకలను చంపాలనుకోవటంలో చేసిన కాలయాపన అతడిని చివరకు అహింసా ధర్మాచరణమూర్తిగా నిలుపగలిగింది. సత్యధర్మపరాయణులు, అహింసా మార్గాన్ని అనుసరించిన వారు సుస్థిర కీర్తితో నిలిచిపోతారనే ఓ సామాజిక సందేశం ఈ శివరాత్రి కథలో కనిపిస్తుంది. విన్నారు కదా ఈ కథ. మరొక కొత్త కథతో మళ్ళీ కలుద్దాము. సర్వేజనాః సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు, సమస్తలోకా సుఖినో భవంతు.